om మహాగణాధిపతయే నమః. om గురుభ్యో నమః. om శ్రీమాత్రే నమః. ప్రేక్షకుల లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇవాళ మనం స్వప్నశాస్త్రంలో ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఎప్పుడైనా ఒకటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, స్వప్నం అనేటువంటిది మీకు ఏ సమయంలో వచ్చింది is most important. ఉదయం చూసినటువంటివి, మాట్లాడుకుంటున్నటువంటివి, లేకపోతే మీరు అనుభవంలో వచ్చినటువంటివి, అనుమానంగా మీరు అనుమానించినటువంటివి స్వప్నంలోకి వస్తే వాటిని తీసుకోకూడదు. స్వప్నం ఏదైనా మీకు చెడు స్వప్నం వస్తే ముఖ్యంగా భగవంతుని స్మరించుకొని మళ్ళీ నిద్రపోండి. మంచి స్వప్నం ద్వారా ఆ యొక్క దోషం పోతుంది. మంచి స్వప్నం వచ్చినట్లయితే మరల నిద్రపోకండి, దానివల్ల మంచి ఫలితం బాగా పొందగలుగుతారు. ఎటువంటి చెడు స్వప్నం వచ్చినా కూడా మీరు గజేంద్ర మోక్షం చదువుకోండి. ఇవి ముఖ్యంగా పాటించండి. అయితే ఇవాళ మనం ఏ స్వప్నం గురించి చెప్పుకుంటున్నాం అనేటువంటి చూసినట్లయితే, అగ్ని గనక స్వప్నంలోకి వచ్చినట్లయితే ఇక్కడ మీరు దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. పెద్దగా ఊరు ఊరు మొత్తం కాలిపోతున్నట్టు వచ్చిందా, ఒక కాగడా పట్టుకున్నటువంటి వ్యక్తి వచ్చాడా, మీ చేతిలో ఒక కాగడా ఉన్నట్టు వచ్చిందా, లేకపోతే మీరు ఎవరికైనా కాగడా ఇస్తున్నట్టు వచ్చిందా? ఎందుకంటే చూడండి, కాగడా అనేటువంటిది మీకు వెలుగును చూపించేది కాబట్టి మీకు లైఫ్లో ఒక మంచి ప్రణాళిక, మంచి యోగం కలగనుంది అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఇంకొకరి కాగడా ఇచ్చారనుకోండి, ఇంకొకరి జీవితం కోసం మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ లైఫ్ నిలబెట్టడానికి అది మీకు పనికొస్తుంది. ఇంకొకరు మీకు ఇచ్చారు, మీకు ఒకరి సపోర్ట్ లభిస్తుంది. ఇది కాగడా కనుక మీ కల్లోకి వచ్చినట్లయితే. అలా కాకుండా ఏమంటే నేను అదమర్చి నిద్రపోతున్నాను, మొత్తం ఏదో కాలిపోయినట్టు కల వచ్చింది అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి సమయంలో రామాయణంలో ఆంజనేయ స్వామి లంకాదహనం చేసినటువంటి ఘట్టాన్ని వినండి, గజేంద్ర మోక్ష ఘట్టం వినండి, సుందరాకాండ పారాయణం చేసుకోవడం కూడా చాలా మంచిది. ఎప్పుడైనా దుస్వప్నం వచ్చినప్పుడు మనం లేచి వెంటనే చెప్పేస్తాం, అలా చెప్పకూడదు. ఇంట్లో నిత్య పూజ చేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మధ్యాహ్నం అన్నం తిన్న అన్నం తిన్న తర్వాత చెప్పాలని చెప్తుంది శాస్త్రం. అయితే ఈ అగ్నికి సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేకంగా అగ్ని దేవుడు మీరు బాగా అర్థం చేసుకోండి. ఇది సర్వసాధారణంగా ఎవరికైనా కుజుడు పాడైతే అప్పుడు నెగటివ్గా వస్తూ ఉంటుంది అగ్నికి సంబంధించిన స్వప్నాలు. అలా కాకుండా పాజిటివ్గా వస్తే మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. అయితే మీరు ఎప్పుడైనా స్వప్నం అనేటువంటిది అమ్మవారు స్వప్న రూపంలోనో మన నిజ జీవితంలో నిమిత్తాల రూపంలోనో సంఘటన రూపంలోనో మనకి ఒక సంకేతం అందిస్తుంది. యాదేవి సర్వభూతేషు నిద్రారూపైన సంస్థిత అంటూ ఉంటాం. అంటే నిద్ర రూపంలో కూడా ఆవిడ ఉంటేనే మనకు నిద్ర పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తన పిల్లల్ని కాపాడుకునేటువంటి క్రమంలో తను ఇండికేట్ చేస్తూ ఉంటుంది ఒక నిమిత్తం రూపంలో. తన యొక్క లాంగ్వేజ్, అమ్మవారి యొక్క ప్రకృతిలో ఉండేటువంటి ఒక లాంగ్వేజ్ అది. అలా అర్థం చేసుకొని ఉదయం నిద్ర లేచిన వెంటనే అమ్మవారిని తలుచుకొని అమ్మాయి దుస్వప్న నాశనం అవ్వాలనుకున్నా కూడా నాశనం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మాత్రం మీరు అర్థం చేసుకోవాల్సింది, దుస్వప్నం వచ్చింది అంటే మన నిత్య జీవితంలో ఏదో రాంగ్ స్టెప్ చేయబోతున్నాం, రాంగ్ ఆలోచన జరుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః.